ఇప్పుడు తిరుపతిలో లడ్డు పోయి, లడ్డు ఇష్యూ తెలుసా అన్న? తిరుపతి మనదే కదా, వేరే వాళ్ళు వచ్చి ఏం చేయలేరు కదా. లడ్డు అపవిత్రమైందని చెప్పేసి మాట్లాడిరు. ఎవరు మాట్లాడిరు? పవన్ కళ్యాణ్ మాట్లాడిండు, చంద్రబాబు నాయుడు మాట్లాడిండు. నేను ఏం చేసిన అంటే పవన్ కళ్యాణ్ది ఒక స్టేటస్ పెట్టిన వాట్సాప్లో, పట్ట పట్ట మెసేజ్లు వచ్చేసినాయి మన హిందూసే, ఏ పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ అను, అట్లట్లా పెడతావు, నీకు తెలుసా నిజమైందా? అరే నేను పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ కాదు, అభిమాని కాదు, ఆయన సినిమాలకు అప్పుడప్పుడు పోతా చూస్తా, ఆయన అంటే ఒక రెస్పెక్ట్ నాకు. నేను ఆయన ఎందుకు పెట్టినా అంటే పవన్ కళ్యాణ్ సినిమా అభిమానం ఇదంతా కాదు, ఆయన ఎవరి కోసం మాట్లాడిండు? సనాతన ధర్మం కోసం మాట్లాడిండు కదా పోయి. సపోర్ట్ చేయాలా చేయొద్దా మనము? ఆయనకి సపోర్ట్ చేయకుండా మనం ఏం చేస్తున్నాం అంటే, ఎవరైతే బీజేపీ మాట్లాడుతుంది, బీజేపీతో పాటు వేరే అందరు పార్టీలు, మనం అన్ని పార్టీలను కలుపుకుంటూ పోవాలి, ఓన్లీ ఈ పార్టీ ఆ పార్టీ కాదు. ఆయన జనసేన, కానీ ఏం చేసిండు ఆయన? సనాతన ధర్మం కోసం మాట్లాడిండు. పవన్ కళ్యాణే కాదు, రేపు asaduddin owaisi వచ్చి మాట్లాడినా సపోర్ట్ చేస్తాం సనాతన ధర్మం కోసం, అంతే కదా. దాంట్లో తప్పు ఉందా? లేదు. కోర్టు చెప్పలేదు ఇంకా అట్టెట్లా మీరు చెప్తారు అంటే, ఫస్ట్ ఆ ఇష్యూ అయిందని చెప్పి కొంత వేల మంది హిందువులు మాట్లాడితే నెక్స్ట్ టైం ఆ ఇష్యూ కాదు. సో మనకి ఏదైనా అయితే సోషల్ మీడియాలో యాక్టివ్ ఉంటారు హిందూస్ అందరు కూడా, బట్ గ్రౌండ్ కోసం ఎవరు యాక్టివ్ ఉంటారు? ప్రతి ఒక్కరు బిజీ అయిపోయారు పోయి. ఎవ్వరికి ఫోన్ చేసి దేవుని దగ్గర వచ్చి కూర్చుందాము అని అంటే ఎవ్వరు రారు. నాకన్నా నాకు ఈ పని ఉంది, నాకు ఆ పని ఉంది, ఈ పని ఉంది, ఆ పని ఉంది, ఈ పని ఉంది. బట్ మనల్ని ఎవరైతే ఎవరు రక్షిస్తారు అని అంటే భగవంతుడు రక్షిస్తాడు. నేను ఫుల్ పూజలు చేస్తున్నా అన్న, నేను దేవుణ్ణి ఎక్కడెక్కడో గుళ్ళకు పోతున్నా, నాకు మాత్రం కష్టాలు తీరతలేవు. నేను దేవుణ్ణి డైలీ దర్శిస్తున్నా, నాకు ఎందుకు కష్టాలు తీరతలేవు? అరే భయ్ నువ్వు కాదు, రావణాసురుడు కూడా యుద్ధం చేసేటప్పుడు డైలీ రాముని చూస్తుండే, చూస్తుండే చూడకపోతున్నా యుద్ధం చేస్తుండే. కృష్ణుడు కూడా కంసుడు డైలీ చూస్తుండే. వీళ్ళు కూడా భగవంతుని యొక్క దర్శనం పొందిర్రు, కానీ వాళ్ళు ఏమైపోయారు? పతనం అయిపోయారు. ఎందుకు అని అంటే నేను పోయి దేవునికి మొక్కినంత మాత్రాన, దర్శనం చేసుకున్నంత మాత్రాన, హనుమాన్ చాలీసా వంద సార్లు చేసినంత మాత్రాన కాదు పోయి, బయట నేను ప్రతి పని మంచిగా చేస్తేనే దేవుడు నాకు అనుగ్రహిస్తాడు. నేను బయట మంచి పని చేయకపోతే దేవుడు నన్ను అనుగ్రహించాడు. నేను తప్పుడు పనులు చేసుకుంటే వంద సార్లు హనుమాన్ చాలీసా చదివితే దేవుడు ఊరుకుంటాడా? ఊకోడు భయ్. నువ్వు అసలు హనుమాన్ చాలీసా కాదు, నువ్వు ఏం చదవకు, ధర్మంగా బతుకు. నువ్వు ధర్మంగా అంటే సత్యంగా ఉండు, నువ్వు తప్పు చేయకు, నిజాయితీగా మాట్లాడు, ఖచ్చితంగా దేవుడు మీ పక్కనే ఉంటాడు. మీరు లైఫ్లో ఏది అనుకుంటే అది అవుతుంది.